Praise the Lord. ఈరోజు వాక్య భాగము లూకా సువార్త 2వ అధ్యాయము 7వ వచనం. తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. సో ఈ సీజన్ ఆఫ్ క్రిస్మస్లో లేదా ఈ క్రిస్మస్ డేస్లో లూకా సువార్త 2వ అధ్యాయం కనుక మనం చూస్తే, ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవలనని కైసరు ఔగుస్తు వలన ఒక ఆర్డర్ అయితే పాస్ అయింది. సో ఆయన కురేనియా, సిరియా దేశాలకు అధిపతిగా ఉన్నప్పుడు ఇది ఫస్ట్ ప్రజాసంఖ్య, మొదటి ప్రజాసంఖ్య. మనుషులు ఎంతమంది ఉన్నారు అనేది తన రాజ్యంలో కౌంట్ చేస్తూ ఉంటారు. సో అందరూ ఆ సంఖ్యలో రాయబడ్డం కోసం వారి వారి పట్టణాలకు వెళ్ళారు. సో ఆ క్రమంలో యోసేపు దావీదు వంశంలోనూ గోత్రంలోనూ పుట్టినవాడు కాబట్టి తనకు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడ్డానికి గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమను దావీదు ఊరికి వారు వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. సో వాళ్ళు అక్కడున్నప్పుడు, యూదయలోని బెత్లెహేంలో ఉన్నప్పుడు మరియకి ప్రసవ దినాలు నిండాయి కాబట్టి ఆమె తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఈ 2వ అధ్యాయం మొదటి వచనం చూస్తే గనక, మరి యాక్చువల్గా బైబిల్ రెఫరెన్సుల ప్రకారం ఆయన యూదయ బెత్లెహేంలో యేసయ్య జన్మించాలి. కానీ మరియ యోసేపులు నజరేతులో ఉన్నారు. వీళ్ళని యూదయ బెత్లెహేంకి, వాళ్ళ నేటివ్కి పంపించడానికి, వారి పట్టణానికి పంపించడానికి దేవుడు వాడుకున్న వ్యక్తి ఎవరో తెలుసా? కైసర్. కైసర్ ఔగుస్తు వలన ఒక ఆర్డర్ అనేది పాస్ అయింది. సో దేవుడు ఈ అధికారిని కైసర్ని దేవుడు వాడుకొని ఆర్డర్ పాస్ చేయడం ద్వారా మరియా యోసేపులు యూదియా బెత్లెహేముకి వెళ్ళి మరి అక్కడ మరి యేసయ్యకి జన్మ అనేది ఇవ్వడం మనం చూస్తున్నాం. లేఖనాల యొక్క నెరవేర్పుకై దేవుడు ఒక అధికారిని, రాజును వాడుకోవడం మనం చూస్తా ఉన్నాం. మనం చూస్తే గనక దానియేలు గ్రంథం 6వ అధ్యాయంలో కూడా దర్యావేష్ రాజు అంటా ఉన్నాడు, ఆయనే జీవం గలవాడు, ఆయనే యుగయుగములుండువాడు, ఆయన రాజ్యము నాశనం కానేరదు, ఆయన ఆధిపత్యము సదాకాలం ఉంటది అని చెప్తున్నాడు. తానే రాజీ ఉండి నా రాజ్యము టెంపరరీ, నేను చాలా తక్కువ కాలం పరిపాలిస్తాను, కానీ ఈయనైతే ఆయన రాజ్యం ఎప్పటికీ నాశనం కాదు, ఆయన ఆధిపత్యం సదాకాలం ఎప్పుడు కూడా ఉంటది అని చెప్పని దర్యావేషు రాజు చెప్తా ఉన్నాడు. సో వాక్యం వింటున్న ప్రియమైన వార్లారా, ఏ అధికారైనా సరే, ఏ రాజైనా సరే దేవుడు తన పని జరగడం కొరకు మరి వారిని వాడుకోగలడు, వాడుకుంటాడు కూడా.
అలాగే నేను ఈ పోర్షన్ చదువుతా ఉన్నప్పుడు నన్ను ఎక్కువగా ఆలోచింపచేసిన విషయం ఏంటి అని అంటే, అసలు సత్రంలో ప్రభువుకి ఎందుకు స్థలం లేదు? Why there is no place? ఎందుకు లేదు? సత్రపు అధికారి సత్రంలో స్థలము లేదు అని చెప్పడానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు అని ఆలోచించుకుంటా ఉన్నప్పుడు నాకు స్ట్రైక్ అయిన కొన్ని విషయాలు. మరి వేరువేరు ప్రాంతాల నుంచి అక్కడికి వస్తూ ఉన్నారు. వచ్చిన వాళ్ళలో ఎవరు ఎక్కువ అమౌంట్ ఇస్తే వారికి సత్రాన్ని అలాట్ చేసి ఉండొచ్చు, డబ్బుకి ప్రయారిటీ ఇచ్చి ఉండొచ్చు, లేదా వేరువేరు ప్రాంతాల నుండి సత్రంలోకి వచ్చే వారిలో తన ఫ్రెండ్స్ ఉండొచ్చు. సో ఫేవర్డ్ ప్లేస్, ఫేవర్ అనేది it took place. తన స్నేహితులకి ఆ సత్రాన్ని అలాట్ చేసి ఉండొచ్చు, లేదా మరి తన బంధువులు ఉండొచ్చు, ఆ బంధువులకి ఆ సత్రాన్ని అలాట్ చేసి ఉండొచ్చు. ఏదేమైనా కానీ మనం ఈ క్రిస్మస్ సీజన్లో సత్రపు అధికారులు అయితే మాత్రం ఉండకూడదు. ఎందుకు అని ఆలోచిస్తూ ఉన్నారు? మరి ప్రభుకి తనల్ని సృష్టించి తనల్ని తన పాపం నుండి విడిపించడానికి ఈ లోకానికి వచ్చిన ప్రభుకి సత్రంలో ప్లేస్ ఇవ్వకుండా వేరే డబ్బుకో, బంధువులకో, ఇంకెవరికో తన స్నేహితుల కోసమో ఆ స్థానాన్ని ఇచ్చేశాడు. వాక్యం వింటున్న ప్రియమైన వార్లారా, మీ హృదయంలో మరి ప్రభువుకి పూర్తిగా సర్వాధికారం ఇవ్వకుండా, ప్రభువుకి మీ జీవితంలో పూర్తిగా లొంగిపోకుండా ఎన్ని క్రిస్మస్లు చేసుకొని what's so use of it? ఎన్నో క్రిస్మస్లు మీ జీవితంలో వెళ్ళిపోయాయేమో, కానీ మీరు మీ బంధువులకి, డబ్బులకి, మీ స్నేహితులకి, ఇంకేదో వేరే వాటికి చాలా ప్రాధాన్యతనిస్తూ మీ క్రిస్మస్ డేస్ అన్నీ కూడా సెలబ్రేట్ చేసేసుకున్నారేమో. ఈ సీజన్ ఆఫ్ క్రిస్మస్లో దేవుని యొక్క సంపూర్ణ అధికారానికి మన జీవితం మీద ఒప్పుకుంటూ మన హృదయంలోనికి ప్రభువుని ఆహ్వానిస్తే అదే నిజమైన క్రిస్మస్. దేవుడు ఈ వాక్య భాగాల్ని మన జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామంన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.